హౌస్లోంచి బయటకు వచ్చిన రీతు ఇద్దరిలో ఒకళ్ళు గెలవాలనుకుంటుంది. Tanuja will win, Demon will win, ఇద్దరిలో ఒకళ్ళు గెలవాలనుకుంటుంది. ప్రజలు ఏమనుకుంటున్నారు? బయటకు వచ్చిన రీతు ఈ కామెంట్స్ వస్తుంది ఖచ్చితంగా, వీడియోకి అండ్ కామెంట్స్ వస్తుంది. తను అనుకుంటున్న డీమన్ తనుజల్లో ఎవరు గెలుస్తారని ప్రజలు అనుకుంటున్నారు, ఆడియన్స్ అనుకుంటున్నారు, తనకు తెలియాలి. సో ఖచ్చితంగా ఈ కామెంట్స్ తను చూస్తుంది. సో రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి, Demon will win, Tanuja will win, కప్ని ట్రోఫీని ఫైనల్గా ఎవరు గెలుస్తారని. సో ఈ బజ్లోకి ఎంటర్ అయిన తర్వాత శివాజీ వేసేటువంటి క్వశ్చన్స్కి కొన్నిటికి సమాధానం చెప్పగలిగింది, కొన్నిటికి బాగా తడబడింది. దాని గురించి మనం వీడియోలో చూద్దాం. శివాజీ బజ్ అనగానే రకరకాల క్వశ్చన్స్, ప్రాంప్ట్ క్వశ్చన్స్ వస్తాయి. nagarjuna లాగానే ఆయన కూడా చెవులో ఇది పెట్టుకొని ప్రాంప్ట్ క్వశ్చన్స్ అడుగుతుంటారు. అంత ఖాళీగా ఉంటారు కదా. ఈ 90s series తర్వాత ఫుల్ బిజీ అయిపోయాడు ఆయన. చాలా రకాల సినిమాలు చేస్తున్నారు కొత్తవి. సో అంత ఖాళీ ఉండదు మనలాగా చూసి మాట్లాడడానికి. సో అందుకని ప్రాంప్ట్ క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. బేసిక్గా ఎంట్రీతో ఫస్ట్ క్వశ్చన్ ఏం అడిగాడంటే, అదేంటి తల్లి నువ్వు ఏడుస్తావు కానీ కంట్లో నీళ్ళు రావు నీకు అని చాలా ఓపెన్గా అడిగేశాడు శివాజీ. అడిగినప్పుడు రీతు చాలా తెలివిగా, నేను ఏడ్చాను, నా ఏడుపు ఇంకిపోయింది అంటూ చెప్పింది. దానికి ఓరి బాబోయ్ ఓరి బాబోయ్ అన్నాడు శివాజీ. అయితే రీతు గేమ్ మీద కన్నా కూడా నువ్వు డీమన్ మీద ఎక్కువగా ఫోకస్ చేసావు ఎందుకమ్మా, అందుకే కదా నీ ఫోకస్ తగ్గిపోయింది గేమ్ మీద, అందుకే కదా నువ్వు బయటకు ఇచ్చేసావు. ఒక నిమిషం ఆగి సారీ డీమన్ వెంటపడింది, ఇదంతా ఎలా ఉందంటే అమ్మ నువ్వు స్ట్రాటజికల్గా ఏడిస్తే వాడు వచ్చి ఓదారుస్తాడు, వాడిని తిడతావు, వాడు తిట్టినప్పుడు నువ్వు వెళ్ళి మూలన కూర్చుంటావు, మళ్ళీ కొద్దిసేపు పోయిన తర్వాత ఇలా నడుస్తూ రిపీట్ అవుతుంది, రేపు మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది. ఇదంతా మీరు కెమెరా కోసం చేసిన అటెన్షన్లా అనిపించిందే అని శివాజీ చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చాడు. అయితే దానికి రీతు సమాధానం ఏం చెప్పిందంటే, కనెక్ట్ అయ్యాడు జెన్యున్గానే, వాడు గెలవాలి, వాడు బాగా ఆడాలి వాడు అనుకున్నాను అని రీతు ఏదో చెప్పే ప్రయత్నం చేసింది. దానికి శివాజీ అడ్డం అని, అసలు ఏ విషయంలో కనెక్ట్ అయ్యాడు, ఎందుకు కనెక్ట్ అయ్యాడు, ఎక్కడ కనెక్ట్ అయ్యాడు, ఎప్పుడు కనెక్ట్ అయ్యాడు అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు శివాజీ. దాంతో రీతు కాస్తంత ఇబ్బంది పడింది, చెప్పలేకపోయింది సరిగ్గా సమాధానం కూడా అనుకోవచ్చు. సో దీనికి అంటే డిమాన్ గురించి అడుగుతుంటే నేను కళ్యాణ్ పడాలతో కూడా క్లోజే అంటూ ఆ అంశాన్ని తీసుకొచ్చింది. నాకు కళ్యాణ్ కూడా క్లోజే, మేము కూడా చాలా క్లోజ్గా ఉంటామని శివాజీకి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేసి శివాజీ మళ్ళీ అడ్డం పెట్టి, అవునవును ఫస్ట్ 2 వారాలు నువ్వు కళ్యాణ్తో క్లోజ్గా ఉన్నావు, తర్వాత డీమన్తో క్లోజ్గా ఉన్నావు అని చాలా ఇదిగా మాట్లాడాడు. వెంటనే రీతు ఏం చెప్పిందంటే, ఒక అబ్బాయితో నవ్వుతూ మాట్లాడినంత మాత్రం రిలేషన్ అంటించడం అవసరం కాదు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి మాట్లాడుకుంటే దాన్ని అట్లా ఇది చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి అన్నాడు. అంటే నువ్వు కొంచెం క్లోజ్ కాదు వాళ్ళతో, కొన్ని వారాల తర్వాత నిన్ను డీమన్ని తీసి బయటపడేయాలని అనుకున్నారు సోషల్ మీడియాలో జనాలు అని చెప్పి అన్నాడు. తర్వాత సంజన టాపిక్ తీసుకొచ్చి, సంజన క్యారెక్టర్ మీద అంత పెద్ద అపవాదు వేసినా కూడా నువ్వు ఇంకా జాగ్రత్త పడకుండా ఎందుకు అట్లా ప్రవర్తించావు అంటూ కూడా ప్రశ్నించాడు. దానికి తను కూడా చాలా తెలివిగా సమాధానం చెప్పింది. సేమ్ సంజన కోసం 3 వారాల్లో హౌస్లోకి వచ్చిన 3వ వారంలోనే హెయిర్ కూడా కట్ చేసేసుకున్నావు, అంతెందుకు, నీకు చాలా బెస్ట్ ఫ్రెండ్ అయిన thanuja కోసం, నువ్వు చాలా ఇష్ట ఫ్రెండ్గా ఉన్న డీమన్ కోసం చేయొచ్చు, కానీ ఎందుకు సంజన కోసం అంత చేయాల్సినటువంటి అవసరం నీకేం వచ్చింది అని ప్రశ్నించాడు శివాజీ. దానికి కూడా తను సరిగ్గా సమాధానం చెప్పలేకపోయింది. అంటే అవసరం లేని త్యాగం కదా అనే మాట అడిగేసింది. ఇక డీమన్ లవ్ ట్రాక్ గురించి తీసుకొచ్చాడు కొద్దిసేపటి తర్వాత. బయటికి వచ్చిన తర్వాత ఇదే డీమన్ పవన్ నీకు ప్రపోజ్ చేసి I love you చెప్తే ఏం చెప్తావు అని అడిగింది. ఇది వీళ్ళు బజ్ యొక్క ప్రోమోలో ఇలా కట్ చేశారు. ఏం చెప్తుందా ఏం చెప్తుందా అనుకుని నేను కూడా బజ్ మొత్తం చూశాను. బాగా తెలివిగా సమాధానం చెప్తాను. నిజంగా డీమన్ పవన్ నాకు ప్రపోజల్ పెడితే సమాధానం నేను ఎవరికి చెప్పాలి? I love you అని చెప్తే నేను ఎవరికి చెప్పాలి? I love you too, I don't love you అనేది డీమన్ పవన్కి చెప్పాలి. సో అది ప్రజలకి కెమెరా ముందు మీకు చెప్పాల్సిన అవసరం ఉంది నేను అని చాలా తెలివిగా రీతు సమాధానం చెప్పి ఆ క్వశ్చన్ నుంచి పక్కకి వెళ్ళిపోయింది. నా పర్సనల్ లైఫ్ ఇది, నేను డీల్ చేసుకోగలను అన్నట్టు చాలా ఇదిగా చెప్పింది. అయినా మేమిద్దరం చాలా ట్రావెల్ అవ్వాలి, మేమిద్దరం ఎప్పుడు గొడవలు పడుతూ గొడవలు పడుతూ ఉంటాం, ఇంకా ట్రావెల్ అవ్వాలి బయట. సో బయట లైఫ్లో, బయట సొసైటీలో, బిగ్ బాస్లో కాకుండా బయట కూడా మేము ట్రావెల్ చేయాలి. చేసినప్పుడు మేము ఇద్దరి మధ్య బాండ్ ఎట్లా బిల్డ్ అవుతుంది ఏంటనే దాన్ని బట్టి నెక్స్ట్ విషయాలు మేము ఆలోచిస్తాం తప్ప అంత మూర్ఖంగా బయటికి రాగానే ప్రపోజ్ చేసే వ్యక్తి అతను కాదని నేను కూడా అనుకుంటున్నాను. రీతు చాలా చక్కగా సమాధానం చెప్పింది. ఇది నాకు అర్థమైంది బజ్ చూసిన తర్వాత. మీకేమనిపించిందో కామెంట్ చేయండి.